Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం రాయడం ప్రకారంగాను దేవుని వాక్యం చాలా పవిత్రమైనది. అది మనం ఇష్టం వచ్చినట్టు చదవకూడదు, ఇష్టం వచ్చినట్టు పాటలు పాడకూడదు, ఇష్టం వచ్చినట్టు ప్రార్థన చేయకూడదు. దేవునికి విరుద్ధమైనది ఏది కూడా మనకు మంచిది కాదు. అందుకే పరిశుద్ధమైన మంచి మాటల్లో దేవుడు మనకి ఇలా తెలియజేస్తున్నాడు. దేవుని ఆరాధించడం అంటే భక్తులు వ్రాసిన కీర్తనలు తీసి చదవటం, పాడటం మాత్రమే కాదు. ఆరాధన అంటే దేవుడు జీవితంలో, నీ జీవితంలో ఇచ్చిన విలువైన రక్షణను బట్టి, చేసిన మేలులను బట్టి మనసారా యేసయ్యకు వందనములు అని కృతజ్ఞతాభావంతో గనపరచడం, ఆయన గనపరిచి ఆయన మెప్పును పొందటం.